అందరూ యేసు ప్రభువునే ఆరాధిస్తారు. యేసు ప్రభు నా దేవుడు అంటారు. ఒక్క యెహోవా సాక్షులు తప్ప అందరూ యేసు ప్రభునే ఆరాధిస్తారు. కానీ ఒకళ్ళంటే ఒకళ్ళకు పడదు. అందరికీ యేసయ్య కావాలి, కానీ ఒకళ్ళకొకళ్ళకి పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. అంత ద్వేషము. ఈ విచారకరమైన, వికారమైన, అసహ్యమైన ఈ పరిస్థితి క్రైస్తవ సంఘంలో ఎలా వచ్చింది? సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఐక్యత లేకుండా ఉండుట, సహోదరులు ఐక్యత లేకుండా ఉండుట, దానికి రివర్స్ చెప్పండి, ఎంత కీడు, ఎంత వికారం, ఎంత కీడు, ఎంత అసహ్యము, ఎంత వికారం. క్రైస్తవ సంఘం ఇవాళ అపహాస్యం, నవ్వుల పాలైపోయింది, అపహసించబడుతుంది. ఏందయ్యా మీరు క్రైస్తవులు, మాకున్నారు కోట్ల దేవతలు కాబట్టి మేము చీలిపోయామంటే ఒక అర్థం ఉంది. కోట్ల దేవతల్ని పెట్టుకొని మేమందరం కలిసి ఉంటాము, మీరు ఒకటే దేవుడు, ఒకటే ప్రామాణిక గ్రంథం అని మీరు మాత్రం 1000 గుంపులైపోయినారు. ఒకళ్ళంటే ఒకళ్ళకు పడదు. ఒక్క దేవుణ్ణి కలిగిన మీరు చీలిపోవడం ఏంటి? కోట్ల దేవుళ్ళని కలిగి మేము కలిసి ఉండడం ఏంటి? మీ దగ్గర సత్యం ఉందా? దేవుడున్నాడా మీకు? సిగ్గులేదా అని అన్యజనులు మనల్ని చూసి దూషించి, అపహసించి, అవహేళన చేసేటట్టుగా పరిస్థితి మారిపోయింది. ఎంత వికారము, ఎంత కీడు ప్రియులారా. ఈ అవమానం తెచ్చిపెట్టింది యెజెబెలు అనే దురాత్మ. అది ఉన్నదని తెలిసి కూడా ఉండనీలే అనుకోవడమే తుయతైర సంఘము చేసిన పాపం. పాపం అది. నీ మీద తప్పు నేను ఒకటి మోపవలసి ఉన్నది. మిగతా అన్ని మంచి లక్షణాలే బాబు, నీలో అన్ని మంచి లక్షణాలే. నీ క్రియలను నేను ఎరుగుదును, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ విశ్వాసము, నీ పరిచర్యను, సహనమును,
నీ మొదటి క్రియల కంటే నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనాయని నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కంటే రాను రాను ఇంకా ఎక్కువ విశ్వాస క్రియలు, నీతి క్రియలు నువ్వు చేస్తున్నావు, మంచిదే. అన్ని మంచి లక్షణాలే, ఒక్కటి తప్ప. ఏంటంటే యెజెబెల్ అనే స్త్రీ ఉన్నట్టు నీకు తెలుసు, తెలిసి కూడా దాన్ని వెళ్ళగొట్టే ప్రయత్నం నువ్వు చేయలేదు, దాన్ని ద్వేషించలేదు, యెజెబెలు మీద నువ్వు పగబట్టలేదు, దాన్ని సంఘము నుంచి వెళ్ళగొడదామని నువ్వు పూనుకోలేదు. నీ మీద నేను తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఈ సంగతి ప్రభు నాతో మనతో మాట్లాడాడు. మన గుండె గుబిల్లు అన్నది, మన మీద పెద్ద బాంబు పడ్డట్టు అయిపోయింది. అంటే ఎంత ప్రేమ కలిగి ఉన్నా, ఎంత సహనమున్నా, ఎంత విశ్వాసము కలిగి ఉన్నా, ఎన్ని మంచి క్రియలు కలిగి ఉన్నా, రాను రాను మంచి క్రియల్లో మనము ఎదుగుతూ ఉన్నా, ఎంత పరిచర్య భారము కలిగి పరిచర్య చేస్తూ చురుకుగా పరిచర్యలో పాల్గొంటూ ఉన్నా, దేవుడు మనల్ని నిర్దోషులుగా ఎంచడు, తప్పు మోపుతాడు. అంటే ఎంతో పరిచర్య చేస్తున్న మనం, ప్రేమ, విశ్వాసం, సహనము కలిగిన మనం రేపు న్యాయపీఠం ముందు దోషులుగా నిలబడబోతున్నామన్నమాట. మన గుండెలు పగిలిపోయే పరిస్థితి. నాకు ఈ ప్రత్యక్షత కలిగింది. అదే మంట, అదే వేదన, ఆర్తి మీకందరికీ, నా సహచరులు, అనుచరులు, శిష్యులు, నా ఆత్మీయ బిడ్డలందరికీ నేను చెప్పాను, పంచుకున్నాను. అదే అగ్గి అందరిలోనూ భగ్గుమని మండింది. ఆశ్చర్యం, 30 సంవత్సరాల పాటు ఆగలేదు, ఆగలేదు, ఆగలేదు. కర్మెలు ప్రార్థన ప్రతి బుధవారం 7 నుంచి రాత్రి 9 దాకా ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డల.